నమస్తే, welcome back to our channel. నేను మీ అనుష. ఈ రోజు మనం ప్రెసెంట్ వచ్చేసి ఎక్కడ ఉన్నామంటే అమీర్పేటలో ఉన్నాము. నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్న కాశ్మీర్ lassi ఇక్కడ చాలా ఫేమస్. ఈ అమీర్పేటలో కోచింగ్ సెంటర్లు ఎంత ఫేమస్ ఈ lassi కూడా అంతే ఫేమస్. ఇక్కడ మనం ఈ kashmir lassi యొక్క ప్రైజెస్ కానీ, క్వాంటిటీ కానీ, టేస్ట్ ఎలా ఉంటుందో ఈ యొక్క lassi సీక్రెట్ తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరు?
చెప్పండి. 9
మీరు ఈ lassi షాప్ ఎందుకు స్టార్ట్ చేయాలనుకున్నారు?
ఇప్పటి నుంచి కాదు, నా సేవలో నాయన వాళ్ళ గ్రాండ్ ఫాదర్ నుంచి స్టార్ట్ ఉంది.
ఎన్ని ఇయర్స్ నుండి చేస్తున్నారు మీరు?
1962 నుంచి ఉంది. 63 ఇయర్స్ అయిపోయింది ఇప్పుడు.
ఈ మరి lassi క్రియేట్ చేయడానికి ఇంగ్రీడియంట్స్ ఏమేమి తీసుకుంటారన్న?
పెరుగు తీసుకుంటాం, షుగర్, ఇప్పుడేమో అంతే, షుగర్, పెరుగు, పాలు.
మరి lassi ప్రైజెస్ ఏమన్నా చెప్తారా?
ప్రైసెస్ వచ్చేసి కోవా lassi వచ్చేసి 70 రూపీస్ ఉంటుంది, మలై lassi వచ్చేసి 100 రూపీస్ ఉంటుంది. సీక్రెట్ ఏంటంటే మా lassi అట్లనే ఉంది. మా సేటోల్లో గ్రాండ్ ఫాదర్ నుంచి అలా నడుస్తున్నది, అప్పటి నుంచి ఇట్లనే మా కిరాయి ఉంది. సీక్రెట్ ఏం లేదు, మీ ముందరనే చెకింగ్ చేస్తే చూడండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
నేను పక్కనే సొలిటే రైట్స్ ఉంటాను.
అంటే రెగ్యులర్గా వస్తారా? ఎట్లుందన్న lassi?
lassi బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ పక్కన ఏరియా చూసుకుంటే వీళ్ళే బాగా చేస్తారు, ఫేమస్ అన్నమాట వీళ్ళు. వీళ్ళు కొన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు, చాలా బాగా చేస్తారు.
మీరు కొన్ని ఇయర్స్ నుంచి వస్తారా?
నేను 2 ఇయర్స్ నుంచి వస్తున్నాను.
మీ ఫ్రెండ్స్ ఎవరికైనా సజెస్ట్ చేస్తారా మరి?
యాక్చువల్లీ నేను ఆఫీస్లో వర్క్ చేస్తాను. ఆఫీస్ ప్రతిసారి వీళ్ళే తీసుకెళ్తా, ఇంటికి కూడా ఈ నుంచి తీసుకెళ్తా. ప్లేన్ lassi బాగుంటుంది, కాశ్మీరీ స్పెషల్ lassi కూడా బాగుంటుంది.
మీరు రెగ్యులర్గా తీసుకెళ్తారా lassi?
రెగ్యులర్ తీసుకెళ్తా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా?
నేను బాలాపూర్.
బాలాపూర్ నుండి ఇక్కడ lassi కోసం వచ్చిరా? ఎలా ఉందన్న lassi టేస్ట్?
మీ పేరు?
తరుణ్ నా పేరు.
ఎక్కడ నుండి వచ్చిరన్నా?
నేను రామంతపూర్.
మీరు ఇక్కడ lassi తాగడానికి వస్తారా?
లేదు, యాక్చువల్లీ నేను ఐ చెకప్ కోసం వచ్చాను. సో ఇంక ఇది దీన్ని వదిలేసి వెళ్ళాలనిపించదు. ఒక 3-4 టైమ్స్ నేను వచ్చి తాగినా ఇక్కడ. నేను యూట్యూబ్లో కూడా చూసిన, ఒక 3-4 టైమ్స్ చూశాను. నాకు నా ఫ్రెండ్స్ రిఫర్ చేసారు, మా కొలీగ్స్ రిఫర్ చేశారు. సో అందుకే వచ్చి నేను దీన్ని విజిట్ అయిపోతాను.
ఎప్పటి నుండి వస్తారండి ఇక్కడికి మీరు?
నేను ఎవ్రీ ఇయర్ వస్తాను.
రెగ్యులర్గా వస్తారా?
ఒక అంటే నేను 3 years back real estate work చేసేవాడిని ఎస్ఆర్ నగర్. అప్పటి నుంచి స్టార్ట్ చేసిన.
రెగ్యులర్గా వస్తారా మీరు?
రెగ్యులర్ అని ఏం లేదండి, ఏమైనా ఇటు పని ఏమైనా ఉంటే వస్తాను. ఈ ఇయర్లో అయితే, ఈ సమ్మర్లో అయితే 4th time
మీ ఫ్రెండ్స్కి ఏమైనా సజెస్ట్ చేస్తారా?
చేస్తాను.
వస్తారా ఇక్కడికి? బాగుందా మరి? ఎలా ఉందన్న టేస్ట్?
చాలా బాగుంటుంది. అంటే క్వాలిటీ ఉంటుంది, ఈ రేట్లో క్వాలిటీ ఉంటుంది, ఈ రీజనబుల్ రేట్ అనిపిస్తుంది.
दो गते रोज आज इतने वो भी देना। हाँ, रोज आते ऐसा ही दो चार लेके जाते हैं। अभी अभी तो तीन लिया हूँ। अच्छा है, अभी तो खाया, मस्त है, बहुत बार खाया। मैं तो तकरीबन 6-7 साल से आता इधर।
lassi రెడీ చేయడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఇస్తున్నారు?
పెరుగు ఉంటుంది, చక్కెర, పాలు, ఇంకా కొంచెం ఎసెన్స్ వేస్తాం అంతే. దాంతో తయారు చేస్తాం మేము. ఇది చాలా 1962 ఇయర్స్ నుంచి ఉంది. మెట్రో కింద ఉండే ముందుగా, మళ్ళీ ఇక్కడ వచ్చినా మేము. అక్కడ జగా లేదని ఇక్కడ వచ్చి చాలా జనాలు వస్తారు మన దగ్గర.
ఈ kashmir lassi ఇక్కడే ఉందా, ఇంకా వేరే ప్లేసెస్?
ఒకటే మాకు బ్రాంచ్ ఒకటే ఉంది, ఇంకా వేయలేదు. వచ్చే సంవత్సరం నుంచి వేద్దామని చూస్తున్నాం. ఇది సింగిల్ lassi ఉంది, ఇది గ్లాస్లో పాలకోవా, ఇంకా చెర్రీ అవి మిక్స్ చేసి ఇచ్చేస్తాం పైన.
అన్న, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నారన్న?
నేనా వాళ్ళైనా ఉన్నప్పటి నుంచి, స్కూల్లో ఉన్నప్పటి నుంచి వచ్చి కూర్చుంటున్నా ఉట్టిగా. అంటే మా ఫ్రెండ్ అన్నాడు ఒక సమ్మర్లో వచ్చి కూర్చోరాబాయ్ అంటే వచ్చినాం. కస్టమర్స్ ఇక్కడ పని వాళ్ళు ఎక్కువనే ఉంటారు. ఈ సమ్మర్లో పిల్లలే ఊరు నుంచి వస్తారు, వాళ్ళు పిలవలేరు. మనమే చేసుకుందాం అంటే మా ఫ్రెండ్ అన్నాడు చేసుకుంటాం.
ఏ ఐటమ్ ఎక్కువ సేల్ అవుతుంది ఇక్కడ?
ఇక్కడ మరి?
ఇలా స్పెషల్ మలై కూడా ఎక్కువ సేల్ అవుతుంది. కోవా lassi కూడా స్పెషల్ ఎక్కువ పోతుంది. కస్టమర్స్ అయితే చాలా ఉంటారు. క్వాంటిటీ లేదు.
పబ్లిక్ ఏ టైంలో ఎక్కువ వస్తారు అన్న?
మధ్యాహ్నం నుంచి వస్తారు. 11 o'clock నుంచి 9:30కి ఓపెన్ అవుతుంది. లైట్ లైట్ అయ్యి ఎక్కువ నైట్ దాకా ఉంటుంది. 11, 11, 11:30 దాకా ఉంటుంది నైట్ కూడా.
ఇన్ని డేస్ నుంచి వర్క్ చేస్తారు కదా అన్న, మరి మీకు ఏమనిపిస్తుంది?
మంచిగా కనిపిస్తుంది.
మంచిగా. ఈ kashmiri lassi ఎలా ఉందో ఫైనల్ గా టేస్ట్ చేయబోతున్నాను. lassi చాలా బాగుంది. మీరు కూడా అమీర్పేటకి వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే చాలా తక్కువ ప్రైస్ తో సింగిల్ lassi వచ్చేస్తుంది మనకు. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు కూడా టేస్ట్ చేయండి. ఈ యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మెట్రో పక్కనే ఈ యొక్క kashmir lassi లొకేషన్. మరిన్ని వీడియోస్ లో కలుద్దాం. కొత్త వాళ్ళు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.